సాధారణంగా కరువు భత్యం డిఏ అనేది అఖిల భారత వినియోగదారుల ధరల సూచిక ఆధారంగా కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకు ప్రకటిస్తుంది. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ ఆర్థిక వనరులను బట్టి కేంద్రం ప్రకటించిన డిఏ శాతాన్ని లేదా దానికి దగ్గరగా ఉండే శాతాన్ని తమ ఉద్యోగులకు, పెన్షనర్లకు వర్తింపచేస్తాయి. అలాగే ఇక జనవరి 2024 డిఏకి సంబంధించిన గుణాంకాలు ఇప్పటికీ అందుబాటులో ఉన్నాయి. దీని ఆధారంగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 4% డిఏ పెంపును మొత్తం డిఏ 46 నుండి 50 శాతానికి ప్రకటించింది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా సుమారుగా ఇంతే మొత్తంలో 3.64% లేదా అంతకంటే ఎక్కువ ప్రకటించే అవకాశం ఉంది. ఇక జూలై 2024 డిఏ చూస్తున్నట్లయితే దీని లెక్కింపు జనవరి 2024 నుండి జూన్ 2024 వరకు ఉండే నెలవారీ సగటుపై ఆధారపడి ఉంటుంది. ఈ గుణాంకాలు జూలై చివరి నాటికి అందుబాటులోకి వస్తాయి. కాబట్టి దీనిపై ఇప్పుడే ఒక్క అంచనాకు రావడం కష్టం. ఇక జనవరి 2025 డిఏ దీని లెక్కింపు జూలై 2024 నుండి డిసెంబర్ 2024 వరకు ఉండే ఏఐసిపిఐ ఐడబ్ల్యూ నెలవారీ సగటుపై ఆధారపడి ఉంటుంది. అలాగే 3.64% వరుస పెంపుదల అనేది బహుశా జనవరి 2024 నాటి డిఏ పెంపుదలకు సంబంధించి ఒక విడత కావచ్చు. ప్రతి డిఏ విడతకు ఇంతే శాతం పెంపు ఉంటుందని చెప్పలేం. ఇది అప్పటి ధరల సూచికపై ఆధారపడి మారుతుంది. అలాగే డిఏ బకాయిలండి. సాధారణంగా డిఏ ప్రకటించిన తేదీకి అమల్లోకి వచ్చిన తేదీకి మధ్య వ్యత్యాసం ఉంటే ఆ కాలానికి సంబంధించిన బకాయిలు ప్రభుత్వం ఎలా చెల్లిస్తుందో నగదుగా లేదా జీపీఎస్ ఖాతాలో జమ చేయడం ద్వారా ఉత్తర్వుల్లో స్పష్టం చేస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు డిఏ పెంపుదల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. జనవరి 2024 డిఏకి సంబంధించి 3.64% పెంపుదల ఉంటుందని వార్తలు నిజమైతే అది వారికి కొంత ఆర్థిక ఉపశమనం కలిగిస్తుంది. అయితే జూలై 2024 మరియు జనవరి 2025 డిఏల గురించి ఇప్పుడే ఖచ్చితంగా చెప్పలేము. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రభుత్వ అధికారిక ఉత్తర్వులు వెలువడే వరకు వేచి చూడడం ఉత్తమం. ఆ ఉత్తర్వుల్లోనే ఖచ్చితమైన డిఏ శాతం, అది అమలయ్యే తేదీ, బకాయిలు చెల్లింపు విధానం వంటి పూర్తి వివరాలు తెలుస్తాయి.